చూసిరా, ఇల్లు ఎప్పుడు నీట్గా ఉండడమే కాదు, నేను నైట్ క్లీన్ చేయలేదు, ఎంత చెత్తగా ఉందో ఇప్పుడు చూపిస్తా చూడు. ఇదంతా క్లీన్ చేసే వరకు ఎంత టైం అవుతుందేమో. నైట్ నాకు అస్సలు ఓపిక లేకున్నది, క్లీన్ చేయలేదు. ఎంత అధ్వానంగా ఉంది చూడండి, చూస్తేనే భయం అవుతుంది. ఇప్పుడైతే చేయాలి. క్వార్టర్ టు సిక్స్ పని అయితే చేసుకోవాలి ఇప్పుడు, టెన్ టు సిక్స్ అవుతుంది.
దోస్తులందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో తెలుపుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు పొద్దున్న ఏంటి గిన్నెలన్నీ చూపిస్తుంది అనుకుంటున్నా. ఎప్పుడు ఇల్లు నీట్గా ఉండి ఏమైనా చేసే రెసిపీస్, ఏమైనా చేసే పనులే కాకుండా అప్పుడప్పుడు మా ఇల్లు ఎలా ఉంది, నేను ఎలా పని చేస్తాను, నా morning రొటీన్ ఏంటి చూపిస్తుంది. మాకైతే పనమ్మ అయితే లేదు, నేనే చేసుకుంటా పని అయితే. అయితే ఈరోజు ఏంది ఇన్ని గిన్నెలు పడ్డాయి అని అనుకుంటారు కదా. యాక్చువల్గా ముందు రోజు ఏమైంది అంటే అప్పాలు చేసిన, ఈ అప్పాల వేడి కూడా ఇందులోనే పెట్టేస్తా. ఆ రోజు అలాగే ఉసిరికాయ పచ్చడి కూడా పెట్టి ఉంటే ఆ ఉసిరికాయ పచ్చడి ఇంకా రెసిపీ పెట్టలేదు, అది కూడా ఉంది. అవన్నీ పనులు అయితే కొంచెం బయటికి వెళ్ళేసి వచ్చిన, అప్పాలు చేసే అంతసేపు అప్పాలు చేసి అది వరకు ఇక నాకు లేట్ అయిపోయింది. నేనైతే ఇక గిన్నెలు వచ్చేసి పొద్దున్నే చే తోకుంటా పోతుందిలే అనేసి ఆ రోజు పొద్దున్నే ఏం లేదులే అనేసి చేసుకుంటావా అనేసి వదిలేసిన. ఆ గిన్నెలు కడిగే వరకు యాక్చువల్గా మా సింకే పెద్దది, అందులోనే అన్ని ఉన్నాయి, బయట కూడా అన్ని వచ్చినాయంటే ఎన్ని ఉన్నాయని ఆలోచించాలి, ఎన్ని గిన్నెలు ఉన్నాయనేసి. నేను దొవ్వే గిన్నెలకు అది మూడు సార్లు అయిపోయింది. నేను ఏమంటారు కడిగేది వేసు వేసుకుంటాం కదా, దాంట్లో మూడు సార్లు నిండింది. రెండు సార్లు చదువుకున్న తర్వాత మూడోసారి పక్కకి పెట్టేసిన అన్నట్టుంది నా పని. అన్ని గిన్నెలు అయినాయి ఆ రోజు. కానీ నాకు కూర్చొని తోముకోవడం ఎందుకో పెద్దగా నచ్చదు. ఎన్నున్నా ఏ పనున్నా ఎక్కువ శాతం అందరు నిలబడి చేయడానికి భయపడతారు, కానీ నేనైతే ఎంత పనున్నా నిలబడి చేయడానికి ఇష్టపడతా, కానీ కూర్చొని చేయాలంటే మాత్రం నా వల్ల కానీ కాదు. అదేందో ఎంతసేపు అయినా కానీ ఏ పనైనా సరే. అందుకే ఎప్పుడైనా మురుకులు చేసుకోవాలన్నా ఏదైనా చేసుకోవాలన్నా చాలామంది కూర్చొని చేసుకుంటారు. నాకు కూర్చొని చేస్తే నచ్చదు, ఎంతసేపు నిలబడి చేయమని చేస్తా. ఇక మొత్తానికి గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇలా ఉంది. ఫస్ట్ ఇక గిన్నెలు కడిగిన తర్వాత పొయ్యి అయితే బయట క్లీన్ చేసుకుంటున్నా, ఎందుకంటే అప్పటికే ఎండ లైట్గా వచ్చేస్తుంది. అందుకని నేను బయట మొత్తానికైతే ఫస్ట్ అయితే పోర్టుకో అయితే క్లీన్ చేసుకుంటున్నా. కింద అయితే నేను క్లీన్ చేయను, కానీ కింద కింద వాళ్ళే చేసుకుంటారు, రెంటర్ వాళ్ళే చేస్తారు. అందుకే పైన మాత్రమే క్లీన్ చేసుకుంటా. మెట్ మెట్లు పైన మొత్తం నేను క్లీన్ చేసుకుంటా. ఇదంతా క్లీన్ చేసుకునే వరకు కూడా చాలా టైమే పడుతుంది, చుట్టూ క్లీన్ చేసుకోవాలి కదా. ఇదంతా అయిపోయినాక లాస్ట్కి అయితే ఇల్లు ఊడవడానికి వస్తుంది అన్నట్టు. ఇల్లు ఊడ్చి మాప్ పెడతా, కానీ ఫస్ట్ అయితే ఇది ఊడ్చి మాప్ పెట్టేసి ముగ్గేసి తర్వాత ఇంట్లోకి వస్తా.
రోజైనా అంతే, ఫస్ట్ అయితే బయట క్లీన్ అయిపోయిన తర్వాతనే ఇంట్లోకి వస్తాను. అయితే నేను ఇదంతా పనిచేసే లోపల నా నెత్తికి హెన్నా అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ లోపల హెన్నా ఆరుతుంది అనేసి హెన్నా అయితే పెట్టుకున్నాను. కానీ కవర్ గిన ఏం పెట్టుకోలేదు, అలాగే వదిలేసి అన్నట్టు. ఆ లోపల పని అయిపోయే లోపల నా ఆరిపోతుంది అనేసి ఫస్ట్ అయితే ఊడ్చేసిన. ఊడ్చేసిన తర్వాత నీళ్ళు పోసుకుంటే ఏమైనా నీళ్ళు ఉంటే కిందకి వస్తే అప్పుడు మళ్ళీ తుడవడానికి వస్తుంది కదా అనేసి ఫస్ట్ అయితే గోడ మీద ఉన్న చెట్లకైతే నీళ్ళు అయితే పోసేస్తున్నాను అన్నట్టు. కింద అలాంటివి నీళ్ళు అయితేనేమో ఎక్కువ శాతం ఈయననే పడతాడు, ఎప్పుడన్నా నేను పోస్తా కానీ ఎక్కువ శాతం ఈయన పైపేసి కింద అయితే బోరేసి పట్టేస్తాడు. కానీ పైన చెట్లకైతే పోయడానుకో ఒక తులసి చెట్టుకి తప్ప మిగతా చెట్లకైతే పోయాడు, అందుకే నేనే పోసుకుంటా. ఇది ఈరోజు న్యూ ఇయర్ రోజు మా ఇంట్లో కింద ముగ్గులు అయితే వేసారు. ప్రతిసారి నేనే వేస్తా కానీ ఈసారి మాత్రం మా ఇంట్లో రెంటర్స్ చాలామంది వచ్చేసారు, వాళ్ళే వేస్తామన్నారు. సరే వేయండి అనేసి నేనైతే కలర్స్ ముగ్గులు అయితే పంపించిన, ముగ్గు గిన కలర్స్ పంపించేసిన, వాళ్ళే వేసుకున్నారు. అయితే వాళ్ళందరినీ వీడియో తీస్తా అంటే కూడా వేసిన వాళ్ళు గిన ఉన్నారు, వీడియో తీస్తుంటే మాత్రం ఎవరు ముందుకు వస్తారు, సర్లే వాళ్ళని బలవంతం ఎందుకు చేయాలనేసి వాళ్ళని అయితే వీడియో తీయలేదు. ఇక్కడైతే కింద మొత్తం వాళ్ళే వేసిర్రు అన్నట్టు. ప్రతిసారి నేను పిల్లలు కలిసి వేస్తాము, ఈసారి మాత్రం నేను ఏమీ వేయలేదు, పైన పోర్టికోలో మాత్రమే నేను వేసిన అనుకో. ఇంకా తర్వాత అయితే కింద వేసింది అయితే చూపించిన కదా న్యూ ఇయర్ రోజు కింద వేసిన ముగ్గు, అలాగే పైన నేను వేసుకున్న ముగ్గు. ఇంకా తర్వాత నేను వచ్చేసి కషాయం అయితే పెట్టుకుంటా కదా, ఏం తాగినా తాగకపోయినా ఏం తిన్నా తినకపోయినా ఫస్ట్ కషాయం అయితే నాకు తాగాలి. ఆ కషాయం తాగిన తర్వాతనే ఇంకేమన్నా అన్నట్టు ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఫస్ట్ బ్రష్ చేసిన తర్వాత మిగతా పనులు చేస్తాను అనుకో, కానీ ఆ పనులు అవుతుంటేనే నాకు కషాయం పెట్టుకోవడం కూడా టైం సరిపోలేదు. ఎందుకంటే వంట బండ నిండా అవన్నీ ఉన్నాయి కదా, అదంతా క్లీన్ అయిపోతేనే నేను స్టవ్ ముట్టిస్తాను. నేను సింకులో అంట్లుంటే స్టవ్ ముట్టియను, అందుకోసము అవన్నీ క్లీన్ అయిపోయే వరకు టైం పట్టింది కదా అనేసి అవన్నీ పెట్టుకుని కషాయం అయితే పెట్టుకున్నాను. సింకులో అంట్లు పైన బయట పని అవంతా వేసుకొచ్చుకున్న తర్వాత నేను కషాయం పెట్టుకుని అయితే తాగుతుంటాను. ఇప్పుడైతే నేనైతే కషాయం పెట్టుకొని అందులో కొంచెం సబ్జా గింజలు వేసుకుంటా, చియా సీడ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంట్లో సబ్జా ఉన్నాయి అందుకోసం సబ్జా వేసుకొని కొద్దిసేపు అయితే ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేస్తా. ఆ లోపల ఇంకేమైనా పని చేసుకుని వస్తా, గోరెచ్చగా అవుతుంది. అప్పుడు నిమ్మకాయ రసం పిండుకుని తాగుతా. మా వారు మాత్రం చిన్న కప్పులో పోసింది మా వారు తాగుతాడు, ఉట్టి నిమ్మకాయ రసం పిండుకొనే తాగుతాడు, ఇంకేం వేసుకోడు. అమ్ముంటే అమ్మ కూడా తాగుతుంది కానీ అమ్మ లేదు. మా ఇంట్లో ఎవరు వస్తే వాళ్ళకైతే కషాయం అయితే కంపల్సరీ పోస్తాం. ఫస్ట్ టీ వేయంగానే ఫస్ట్ కషాయం అయితే పోస్తాము, ఆ తర్వాతనే ఇంకేమన్నా పెడతాము. అప్పటికే ఈరోజు అయితే పొద్దున్నే ఎండ వచ్చేస్తుంది. ఈ మధ్య కొంచెం ఎండ బాగా వస్తుంది కదా, ఇంట్లోకైతే ఎండ వస్తుంది చూడండి, గ్రిల్స్ లోపలికి వెళ్ళి వచ్చేస్తుంది. మా పిల్లలు చూడు, నేనైతే కషాయం తాగుకుంటూ కూర్చున్నా. వింత వింత పనులన్నీ మా ఇంట్లోనే చేస్తారు అన్నట్టు ఉంటారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లా చేస్తారా, మా ఇంట్లోనే ఇట్లా చేస్తారా చూడండి.
అమ్మాయి చూడు లేచి వచ్చింది, ఈతలు వచ్చి మామూలుగా ఇంత తొందర లేవదు, ఈరోజు ఎందుకో లేచింది పెద్దమ్మాయి. అంటే మామూలు ఏదైనా కాలేజ్కి పోయేది ఉంటే ఎక్కడికైనా పోయేది ఉంటే మాత్రం లేస్తుంది. బట్ ఇప్పుడైతే కాలేజ్కి పోతలేదు కాబట్టి ఇంట్లోనే ఉంది కాబట్టి అంత తొందరగా అయితే లేవదు. ఇప్పుడు తొందరగా లేచింది.
టైం చూస్తే సెవెన్ అవుతుంది, వన్ అవర్ పైన పట్టింది.
ఇక మా చిన్నమ్మాయి కూడా కాలేజ్కి అయితే రెడీ అవుతుంది. ఈరోజు అయితే సివిల్ డ్రెస్సే, అందుకోసము ఏదో ప్రోగ్రామ్ ఉందంట, అందుకోసం సివిల్ డ్రెస్ వేసుకుని అయితే ఆమె రెడీ అయితే అయ్యింది. ఇక్కడ నేనైతే సొరకాయ తీసుకుని సొరకాయ అయితే తురుముతున్నా కదా, దేనికి అనేది మీకు ఒక డౌట్ వచ్చి ఉంటే చెప్తా నేనే. లాస్ట్ దాకా చూడండి ఏం చేస్తున్నా మీకే చూపిస్తా.
సొరకాయ దురుమంటే ఇంకో ఇంట్లో దురుమింది అట్లా కూస్తుంది. మళ్ళీ అది కూడా టీ పెట్టుకొని
టీవీ కాదు పాటలు.
పాటలు పెట్టుకుని ఇంటున్నావు. మళ్ళీ ఎనర్జీ కోసం పక్కన లేస్ ప్యాకెట్
మమ్మీ మమ్మీ తినలేదు మమ్మీ, అప్పటి నుంచే ఉంది.
ఓపెన్ చేసుకోలే.
That's that's ridiculous,
ఏంటి
that's ridiculous. You నువ్వు ఏమేమో అర్జెంట్ చేసుకుంటున్నావు.
ఇది తురిమితేనే అప్పాలు చేసిస్తా అని చెప్పిన.
తురుముతున్నా పిచ్చానికి చూడు, ఏమైనా మిగిలినాయా? రెండు ఒకటి మిగిలింది అంత, ఒక్కటే మిగిలింది.
ఈ ముక్క కూడా ఉంది.
ఆ ముక్క నువ్వు ఇంకో ఆ కింద పడ్డది మమ్మ ఒకటి, ఏమా కింద పడ్డది ఒకటి ఏమో
ఇంకో ఇంత ఇట్లా కింద కూడా వాడేసుకుంటా, మీద వాడేసుకుంటా, కింద వాడేసుకుంటా చేస్తున్నావా?
కడిగి అది ఆ జారిపోయిన చేతిలోకి వెళ్ళి మళ్ళీ చూడు చూడు నా చేయి చూడు ఎర్రగా అయ్యింది.
అడిగిస్తా. ఎర్రగైనా అది ఏది నీలో రక్తం కూడా ఉందా నీ చేతిలో?
ఎర్ర ఎర్ర అయ్యోసి. నాకు ఎవరో అవసరం లేదు రోస్ట్ చేయడానికి, మా అమ్మ చాలు.
మొత్తానికైతే సొరకాయ కొంచెం తురిమి మా అమ్మాయిని అయితే తురుమమని చేసిన, చూద్దాం ఎట్లా చేస్తుందా అనేసి. లేకపోతే ఆ మాత్రం కూడా వేయరు కదా అనేసి అయితే పని అయితే చెప్పిన అప్ప చెప్పిన. అక్కడ ఇక్కడ పావు కిలో పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక సొరకాయ మొత్తానికి ఒక పావు కిలో పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని అందులో ఉప్పేసి కొంచెం అయితే మిక్స్కి అయితే వేసుకుంటున్నాను. ఇష్టం ఉంటే ఎల్లిపాయలు అవి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఎల్లిపాయలు వేయలే, ఏం వేయలే, ఓన్లీ పచ్చిమిర్చి ఉప్పు మాత్రమే మిక్స్కి వేసుకున్నాను. ఇది వచ్చేసి మనం కడిగి ఆరబోసుకున్న బియ్యము ఒక కేజీ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఒక కేజీ బియ్యం పిండికి నువ్వులు అయితే మనకు కావాల్సిన తీసుకోవచ్చు. ఇక్కడ నేను బాగానే వేసుకున్నాను నువ్వులు కూడా. కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇంకా నేను వామ అట్లాంటివి అయితే ఏమీ వేయలేదు. జీలకర్ర అది పచ్చిమిర్చి పేస్ట్ ఆల్రెడీ సొరకాయ తిన తొక్కతోటే తురిమి పెట్టుకున్నాను. ఎందుకంటే అది కాయ లైట్గా ఉంది, గింజలు ఉంటే గింజలు తీసేసుకొని కూడా తురుముకోవాలి. గింజలు కూడా పెద్దగా లేవు, అందుకోసం నేనైతే అట్లే తురుముకున్నాను. మా అమ్మాయి కట్ తురమలేకపోతుంది అనేసి నేను కట్ చేసి ఇచ్చినా కానీ ఇందాక మనం చేసుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ మిక్స్కి వేసుకున్నాము, అది కూడా వేసుకున్నాము. ఉంటే కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పల్లీలు వేసుకోవచ్చు, పెసరపప్పు వేసుకోవచ్చు. ఇంకా నేను ఇందులో అయితే ఏమీ వేయలేదు. ఏమేమి వేసినానో చూపిస్తున్నా చూడు. సొరకాయ తురుము, ఇదంతా సొరకాయ తురుము. మా అమ్మాయి అయితే మొత్తానికైతే తురిమి ఆడబెట్టేసింది అన్నట్టు. అయితే ఆ రోజు ఇంకా నేను సొరకాయ స్వీట్ కూడా చేసిన ఈరోజు. ఆ రెసిపీ అయితే పెట్టేసినా కానీ ఎందుకంటే తురిమింది కదా అనేసి కొంచెం తీసుకొని కొంచెం స్వీట్ కూడా చేసుకొని తినాలనిపించింది నాకు. స్వీట్ చూస్తే నాకు తినాలనిపిస్తుంది కదా, పాపం ఇంట్లో ఎవరు తినరు కానీ నేనైతే చేసుకొని తింటే తినేసిన అన్నట్టు. ఇందులో కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకున్నా, అది కూడా కడిగి ఇందులోనే వేసుకున్నా. అదంతా ఫస్టే ఇందులోనైతే ఇంకా నేను నీళ్ళు అయితే పోసుకోలేదనుకో, ఇదే నాకు సొరకాయ తురిమే సరిపోయింది. వాటరు సొరకాయ తురుములో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోయింది నాకు. సొరకాయల వాటర్ ఉండే వాటరే సరిపోయింది. నువ్వులు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, నాకు కేజీకి పావు కిలో పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోయింది కూడా. ఇంకా వేరే కారం వేయాల్సిన పని లేకున్నది. ఆ లోపల నేను నూనె అయితే వేడి చేసుకున్నాను, ఎందుకంటే దీంట్లో వేడి వేడి నూనె వేసుకొని కలుపుకుంటే కొంచెం బాగా వస్తాయి కూడా పిండిలా. అందుకోసం కొంచెం కలుపుకున్న తర్వాత వేడి వేడి నూనె అయితే ఇందులో వేసుకున్నాను. ఆ లోపల కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. పసుపు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం అయితే పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలుపుకోవాలి, కొంచెం గట్టిగా కలుపుకోవాలి, ఎందుకంటే నీరు వస్తూ ఉంటుంది, లేదంటే మెత్తగా అవుతుంది పిండి. ఇదేమో కొంచెం ఇంకా పొడి పొడిగా కలుపుకున్నాను, ఇంకా మళ్ళీ ఒకసారి కలుపుకుందాం అనేసి, ఎందుకంటే చేసే లోపల అది ఆరిపోతుందని కలుపుకోలేదు. సగం ముద్ద అయితే కలిపి పెట్టుకొని ఉండలు చేసి పెట్టేసుకుంటే చేసుకోవడం ఈజీ అవుతుంది కదా అనేసి నేనైతే నూనె కవర్ తీసుకొని అందులో కొంచెం నూనె రాసుకొని చేసుకుంటున్నాను. పూరీల ప్రెస్తో మా అమ్మాయిని చేయమని చెప్పిన తర్వాత అమ్మాయి వచ్చేసి ఏం చేసిందంటే పూరీల ప్రెస్తో చేసింది. అట్లా వేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, నేనైతే ఈజీగా ఉంటుంది అనేసి నిలబడి అలాగే చేసుకోవచ్చు అన్నట్టు పేపర్ తీసుకున్నాను. నూనె కవర్ తీసుకొని చేసుకుంటున్నాను. నూనె రాసుకొని ఒత్తుకోవచ్చు, మనకు కావాల్సిన సైజు ఉండలు చేసుకొని చేసుకోవచ్చు. నేను మరీ పెద్దగా చేస్తలేను, మరీ చిన్నగా చేస్తలేను. ఈ అప్పలు మా నానమ్మ చేసినంత నాకైతే రావనుకో, మా నానమ్మ మాత్రం భలే చేస్తుండే తెలుసా. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా కానీ కారపప్పలు అయితే చేసి అమ్మొస్తుంటే చేసి పంపిస్తుండే. అన్నీ ఒకటే లేవలు, సైడ్కు కొంచెం కూడా ఏమి ఇచ్చుకోకుండా ఎంత బాగా చేస్తున్నానో, పల్సగా చేస్తున్నా, అంత బాగా చేస్తున్నా మా నానమ్మ అప్పలు. ఊర్లో మా చిన్నమ్మ సక్నాలు బాగా చేస్తుంది, మా నానమ్మ అప్పాలు బాగా చేస్తుంది. వాళ్ళ తర్వాత ఇంకెవరైనా కూడా ఎంతమంది అప్పాలు తిన్నా వాళ్ళ టేస్ట్ రాదు, ఎంతమంది దగ్గర నేను సకినాలు తిన్నా ఆ టేస్ట్ రాదు, ఆ సకినాల షేప్ కూడా రాదు, అట్లుంటాయి. అలాగే ఇక్కడ అప్పాలు కూడా నేను ఎంత ప్రయత్నం చేసినా వస్తాయి అనుకో పలసగా. ఇప్పుడు సొరకాయ తురుము కాబట్టి కొంచెం మందంగా వచ్చినాయి, కానీ పలసగానే వచ్చినాయి, మరీ మందంగా అయితే రాలేదు. కానీ మా నానమ్మ మాత్రం భలే చేస్తుండే, ఒక్కటి కూడా అన్నీ ఒకటే షేపు, ఒకటే రౌండ్, కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా కాకుండా చేస్తుండే, అంత బాగా చేస్తుండే. ఒకటే లెవెల్గా కాలాలని చేస్తుండే, మంచిగా చేస్తుండే, అంత బాగా చేస్తుండే మా నానమ్మ అప్పాలు. మా నానమ్మ టేస్ట్ అయితే మాకు రా రాదనుకో, ఎంతమంది చేసినా మా నాయనమ్మ చేసిన టేస్ట్ రాదు. అప్పుడు నానమ్మ ఉన్నప్పుడు కూడా బాగా పంపించేది కూడా ఊరు నుంచి వస్తుంటే. ఇప్పుడు ఎంతైనా అమ్మ ఓపిక తక్కువ, ఏమైనా కానీ ఎక్కడికి వచ్చినప్పుడు చేస్తుంది, కానీ ఇక ఊరు నుంచి అయితే చేసుకురావడం చాలా తక్కువ అయిపోయింది అనుకో. ఇలా మేమైతే కారపప్పులు అయితే వేసుకుంటున్నాము, ఎందుకంటే మా అక్క చేస్తుంటుంది కదా బయట, అందుకే అక్క దగ్గరికి వెళ్ళి వస్తాయి అన్నట్టు కొంచెం తక్కువై ఊరు నుంచి తక్కువైపోయినాయి.
తర్వాత మా అమ్మాయిని పిలిచిన, కొద్దిసేపు నేను చేసిన తర్వాత మా అమ్మాయిని పిలిచిన. ఆ అమ్మాయిని పిలిస్తే ఆ అమ్మాయి కూడా బాగా చేస్తుంది అనుకో మా అమ్మాయి, కానీ పూరీలు ప్రెస్తో చేస్తుంది, చేతితో ఒత్తడం అట్లా రాదు. అయితే ఉప్పు కారం సరిపోయిందని టేస్ట్ అయితే చూస్తున్నాం, కానీ మరి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి, చాలా బాగున్నాయి కూడా అప్పాలు. ఇలా మనం చేసి పెట్టుకుంటే సొరకాయ అప్పాలు కదా ఎక్కువ రోజులు ఉంటాయి అని అనుకోవద్దు, ఉంటాయి ఎన్ని రోజులైనా ఉంటాయి ఇవి. వన్ మంత్ అయినా మంచిగా ఉంటాయి స్టోర్ చేసి పెట్టుకుంటే డబ్బాలు. ఎందుకంటే సొరకాయ మనం మంచిగా కాలుతాయి కూడా, ఎర్రగా అయినాయి కూడా. మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. నేనైతే అలాగే పెట్టుకున్నాం, మాకైతే ఎన్ని రోజులు ఉండాలనుకో, అయిపోయినాయి తొందరనే అయిపోయినాయి. అంటే చేసింది కేజీ పిండే కదా, అందుకోసం తొందరనే అయిపోయింది. మొత్తానికి సొరకాయ అప్పాలు అయితే కంప్లీట్గా వేసుకున్నాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు కారపప్పాలు చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన కొలతల్లో నేను చేసుకున్నట్టుగా చేసుకోండి, కరెక్ట్ కుదురుతాయి.